WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత.
గురుగారు, చాలా మంది ఎలా ఉంటారంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలా సెన్సిటివ్ గా మనస్తత్వం ఇట్టే చేంజ్ అయిపోతూ ఉంటారు. షార్ట్ టెంపర్ వచ్చేస్తుంది, దేన్ని తీసుకోలేరు, సంచలంగా మారిపోతుంది మనస్తత్వం.
చంచలంగా ఉంటుంది,
వెంట వెంటనే చాలా షార్ట్ టెంపర్ ఉంటుంది. అంటే వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మంచి చెప్పినా చెడుగా తీసుకుంటారు, చెడు కూడా చెప్పలేము అలా అని.
అవునవును,
సో అలాంటి వాళ్ళు చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుంది చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా పేరెంట్స్ కి. సో అలాంటి మనస్తత్వం ఉంటే ఏం చేయమంటారు గురుగారు? దాని నుంచి బయటపడాలంటే ఒక మంచి రెమెడీ ఏదైనా చెప్పండి మానసికంగా.
తప్పకుండా. మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో చాలా అద్భుతం అది. ఎందుకు అంటే ఇవాళ రేపు వానికి షార్ట్ టెంపర్ గారు అంటారు కొందరు, ఆ అమ్మాయికి షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంది అంటారు. కానీ ఎవరు ఒప్పుకోరు ఈ మాట, యాక్సెప్ట్ చేయరు. అండ్ మనసు కూడా చంచలంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి, మరలా ఒకసారి, మరలా ఒకసారి ఈ విషయాన్ని వీరు. ఇప్పుడు కొందరు గురువులను కూడా, గురుగారు నాకు ఈ కళ వచ్చిందని కానీ, లేదా ఈ సమస్య వచ్చిందని కానీ, లేదా మా కూతురుకు వివాహం ఎప్పుడవుతుందని, ఈ సబ్జెక్ట్లో ఒకరిని అడుగుతారు, మరలా ఒకరిని అడుగుతారు, మరలా ఒకరిని అడుగుతారు. ఇప్పుడు ఎట్లయితే డాక్టర్ దగ్గర సెకండ్ ఒపీనియన్ తీసుకుంటామో, ఇక్కడ కూడా ఒకరిని కాదని మరొకరిని, మరొకరిని కాదని మరొకరిని కూడా అడిగేటువంటి వారు కూడా ఉన్నారు. విన్నారా? సో అది కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పుడు. ఎందుకంటే ఒక డాక్టర్ని నమ్మితే మనం అక్కడికే వెళ్తాం, ఎవరైతే ఒక్కరినైతే నమ్మామో అక్కడికే వెళ్తాం మనం. కనుక అదే మంచి పద్ధతి. కనుక ఇక్కడ ఈ షార్ట్ టెంపర్ అన్న, చంచలమైన మనస్తత్వం అనుకున్నా, లేదా కొంత మానసికంగా ఒక చిన్న మాటకి అట్టయిపోతారు,
హట్ అయిపోతారు. అవును, తీసుకోలేరు అసలు.
మరలా తప్పుగా కూడా అర్థం చేసుకుంటారు.
అవును అవును
సర్వమని, అరే నేను విషయం కనీసం నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి సమయం కూడా ఇస్తలేదు కదా, ఇస్తలేరు అనేటువంటి విధంగా భార్యాభర్తల్లో ఉంటుంది.
అవును అవును.
విన్నారా? మొన్న ఎక్కడో ఇది నిజంగా జరిగిన సంఘటన. ఇది మన న్యూస్కు రేపు వస్తుందో ఇవాళ వస్తుందో, మా తెలిసినటువంటి వారు అంత వారికి తెలిసినటువంటి వారట. ఈరోజు జరిగినటువంటి సంఘటన అది. పేర్లు నేను చెప్పను. ఇద్దరికి మంచి జాబ్స్, భార్యాభర్తలకు 2 లక్షలు 2 లక్షల జాబ్స్, అండ్ సుమారుగా 2-3 లక్షలు రెంట్లు వచ్చేటువంటి పెద్ద అపార్ట్మెంట్.
రెంట్సే వస్తాయి అటంతా. ఇక సంవత్సరంన్నర 2 సంవత్సరాల పిల్లలు, ఆ పిల్లవాంది ఏదో బర్త్డేనో లైక్ 25 బర్త్డేనే, సెకండ్ బర్త్డేనో ఏదో బర్త్డే ఫంక్షన్ చేసే సందర్భంలో బట్టలు కొందాము అని చెప్పి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేశారు. బట్టలు కొందాము అని చెప్పి ఈ పిల్లలని వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో, అంటే లైక్ అదే తాతయ్యనో అమ్మమ్మనో ఉంటారు కదా, నానమ్మనో, వాళ్ళ ఇంట్లో విడిచి వీరిద్దరు వెళ్ళారు. వెళ్ళి ఇక బట్టలు కొనే దగ్గర ఏమైందో మరేం జరిగిందో ఏమైందో తెలియదు. చకచక ఇంటికి పోయారు. భార్య ఉరేసుకొని చనిపోయింది.
అయ్యయ్యో,
భార్య ఉరేసుకొని చనిపోయిన విషయాన్ని భర్త ఫోన్ చేసి వాళ్ళ మామకు, అంటే అమ్మాయి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్పి నేను కూడా చనిపోతున్నా అని చెప్పి ఆయన కూడా ఉరేసుకొని చనిపోయాడు.
ఇద్దరు
ఇంత ఇక్కడ క్షణిక ఆవేశం, చిన్న పిల్లలు గుర్తు రాలేదా?
క్షణకారు.
చిన్న పిల్లలు గుర్తుకు రాకురా. మొన్న కూడా కరీంనగర్లో ఒక ఇన్సిడెంట్, ఒక అమ్మాయి వాటర్లో దూకి డ్యాంలో జరిగిపోయిన సందర్భం. వారికంతా 4 ఏళ్ళ 5 ఏళ్ళ పాప. ఇంత చంద్రుడు ఎవరికైతే బాగుండడో, చంద్రుడు రాహువుతో కలిసి ఉంటాడో, మంచిగా చెప్తున్న సబ్జెక్ట్ అర్థం చేసుకో. చంద్రుడు శని పరస్పరం చూసుకున్న కలిసి ఉన్న కొంత ఈ చంద్రుడు క్షీణ చంద్రుడైనా, అంటే అమావాస్య చంద్రుడు అంటే చీకటి ఉంటాడు, కనబడడు. ఆ రోజు పుట్టినటువంటి వారికి కానీ, లేదా వీరి జాతకంలో చంద్రుడు సూర్యుని మన శని ఇంట్లో ఉన్న, వృశ్చికంలో ఉన్న, వీరి జాతకంలో 6వ స్థానంలోనో 8వ స్థానంలో ఉన్న తల్లి ప్రేమ వీరికి తక్కువ, సొంత ఇంటి కళ అనేటువంటిది ఎక్కువగా ఉండదు. తరచూ ఎవరితోనో గొడవలు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా తవ్వినా కొద్దీ వెళ్తాయి అన్నట్టుగా ఇలా చెప్తూ పోతే వాటి వాటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. సో మీరు అడిగినటువంటి ప్రశ్న షార్ట్ టెంపర్ కావచ్చును, తొందరగానే హట్ అయ్యేటువంటి వారు కానీ, చంచలంగా ఉండేటువంటి వారు కానీ, వీరు ఖచ్చితంగా కూడా ఒక చిన్న పరిహారం చేసుకోండి, నమ్మకంగా చేసుకోండి. పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి. శర్కర బదులుగా మిశ్రీ బిళ్ళలు యాడ్ చేసుకోండి. శర్కర బదులుగా మిశ్రీ బిళ్ళలను యాడ్ చేసుకొని ఇవన్నిటిని కూడా చక్కగా ఒక గ్లాసులో వేసి కలుపుకుంటూ కూడా ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంభకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని కానీ, లేదా ఓం పూషదంతభిదే నమః, స్వామివారి 108 నామాలలో, ఈశ్వర నామాలలో పూషదంతభిదే నమః అని ఒక నామం ఉంటుంది. ఇది 108 సార్లు చదువుతూ ఆ పంచామృతాలు చక్కగా కూడా కలిపేసి అందులో నుండి మరీ పెద్ద చెంబులో కాకుండా టీ కప్పులో తాగేటువంటి గ్లాసు సైజులోనే ఈ యొక్క పంచామృతాలు కలపండి. పాలు, పెరుగు, మిశ్రి, తేనె, నెయ్యి కలిపేసి ఒక స్పూను తీసుకోండి. ఒక స్పూను పంచామృతాలు తీసుకొని గోరువెచ్చని నీటిలో యాడ్ చేయండి. యాడ్ చేసి చక్కగా కలిపిన తర్వాత దానితో మీ ముఖము కావచ్చును, మీ చేతులు కావచ్చును కడుక్కునే ప్రయత్నం చేయండి. ఫ్రెష్ అప్ కండి దాంతో. లేదు స్నానం చేసినా బాగానే ఉంటుంది. స్నానం చేసేటువంటి నీటిలో ఒకటే స్పూను, ఇక మరలా చెంబులు చెంబులు పంచామృతాల స్నానాలు చేయమన్నారు అని కాకుండా ఒక స్పూను అందులో యాడ్ చేయండి, అంతే.
స్నానం చేసిన నీటిలో
మిగిలింది తులసి చెట్టుకో లేదా చెట్టు మొదట్లో పోసేయండి, అది ఏదైనా పర్వాలేదు. సో ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో 100కు 200% కూడా ఇది 7 రోజులు చేయాలి. ఏదో ఒక్క రోజు 2 రోజులని కాదు, కంటిన్యూస్గా 7 రోజులు చేయాలి.
కంటిన్యూస్గా గురుగారు.
7 రోజుల నుండి 11 రోజులు చేసేసరికి వీరికి కొంత ఏదైతే మనం చెప్పుకున్నటువంటి మానసికంగా కానీ తొందరగా హట్టవడాలు కానీ ఇవి కొంత డౌన్ఫాల్ అయిపోతుంది. అద్భుతంగా ఉంటుంది.
ఏ రోజుతో స్టార్ట్ చేయాలి గురుగారు?
ఇది సోమవారం అమ్మ.
సోమవారం.
ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
మంచి రెమెడీ చెప్పారు గురుగారు. ఈ రోజుల్లో ఖచ్చితంగా అందరికీ అవసరం, అందరూ అట్లానే ఉంటున్నారు, ముఖ్యంగా చిన్నపిల్లలకి అవసరం పడుతుంది.
అవును.
నమస్తే గురు.
మహాదేవ.